Hi viewers, welcome to oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. మరికొద్ది రోజుల్లో I P L twenty twenty five season అయితే స్టార్ట్ కాబోతుంది. ప్రస్తుతం మనం ఉప్పల్ గ్రౌండ్లో ఉన్నాం. మనందరూ తెలుసు ఉప్పల్ గ్రౌండ్ అంటే రెండు సంవత్సరాల క్రితం ఎలా ఉండేది అనేది. కానీ ప్రస్తుతం పరిస్థితి మారిపోయింది. రెండు సంవత్సరాల క్రితం ఒకసారి ఈ స్టేడియం చూసుకున్నట్లయితే గాలికి ఎగిరిపోయే క్యాసి క్యాపినో కానీ, లేదంటే పక్షుల రెట్టలతో ఫుల్గా నిండిపోయిన ఈ సీట్లు కానీ, లేదంటే డ్రైనేజీ వ్యవస్థ లేని ఈ గ్రౌండ్ కానీ, మొత్తం చాలా బ్యాడ్ పొజిషన్లో ఉన్న సిచ్యువేషన్ నుంచి ఈరోజు ఇంత సర్వాంగ సుందరంగా ఈ స్టేడియం ముస్తాబవుతుంది. దాంతోపాటుగా HCA అనగానే ఇంకొకటి కూడా మనకు గుర్తొచ్చింది, అంతర్గత కుమ్ములాటలతో పాటు గ్రూప్ తగాదాలు. చాలా ఎప్పుడు HCA వార్త విన్నా కానీ పూర్తిగా నెగిటివిటీయే. కానీ పరిస్థితి ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. టీమిండియా గురించి మనం చెప్పుకుంటే ఎలా అయితే ధోనికి ముందు ధోనికి తర్వాత అని చెప్పుకుంటామో, ఇప్పుడు HCA గురించి కూడా మనం చెప్పుకున్నాం అంటే HCA President Jagan Mohan Rao గారి కంటే ముందు, జగన్మోహన్ రావు గారి కంటే తర్వాత అని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఆయనే మనతో ఉన్నారు. Hi sir, how are you?
నమస్తే అండి, బాగున్నాను. ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను సార్. సార్, మరికొద్ది రోజుల్లో ఐపీఎల్ స్టార్ట్ అవబోతుంది. ఎస్పెషల్లీ మన హోమ్ గ్రౌండ్ గురించి ఎలా సర్వాంగ సుందరంగా ఇలా తయారవడానికి కారణం ఏంటి
ఎస్, ఖచ్చితంగా ఈ స్టేడియం ఇప్పుడు చాలా బాగుంది. గత రెండు సంవత్సరాల నుంచి కంటిన్యూగా వర్క్ జరుగుతూ జరుగుతూ ఒక స్టేజ్కి వచ్చింది. అయితే నేను ఇప్పుడు చూస్తున్న వర్క్స్ అంతా కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంటే, ఇంకా twenty percent thirty percent works ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి. ఈ ఐపీఎల్ వర్క్ ఇంకో టెన్ పర్సెంట్ వరకు కంప్లీట్ అవుతాయి. ఆ తర్వాత ఐపీఎల్ తర్వాత ఎప్పుడైతే ఇంకా పెండింగ్ వర్క్స్ ఉన్నాయో, ఏవైతే కార్పొరేట్ బాక్సెస్ రెనోవేషన్ కానీ ఇంకా కొంచెం పెండింగ్ వర్క్స్ కానీ, వీటిని ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ లుక్ తీసుకురావడానికి మా ప్రయత్నం. ఇప్పుడు ఖచ్చితంగా ఇండియాలో ఉన్న స్టాండర్డ్స్ కంటే మంచి స్టాండర్డ్ మనం తయారు చేస్తున్నాం, కానీ ఇది సరిపోదు. మీరు చెప్పినట్టుగా జగన్ తర్వాత అన్నది, జగన్కి ముందు అన్నది, అది నేను ఖచ్చితంగా ఇంకా చూపించాలంటే మన స్టేడియంని మెల్బోర్న్ స్టేడియంతో కానీ, లేదంటే ఇంకా అమెరికాలో ఉండే స్టేడియంతో వాటితో పోల్చుకునే లెవెల్ తీసుకురావాలి. కొంచెం ఇది ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ ముందు కట్టిన స్టేడియం కాబట్టి ఇలా రెనోవేషన్ వర్క్ చాలా ఉంది. ఇప్పుడు ఇంకొక ట్వంటీ థర్డ్కి మనకు మ్యాచ్ ఉంది, అయితే ట్వంటీ ఎయిత్ కల్లా కంప్లీట్ పనులు కంప్లీట్ చేసుకోవడానికి ఉంటుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు ఆల్రెడీ మనకు టెనో కెనోఫీస్ కానీ, లైటింగ్ కానీ, సీటింగ్ కానీ కంప్లీట్ అయిపోయినాయి. గ్రౌండ్లో ఉండే వర్క్స్ కానీ అన్నీ కూడా క్లీనింగ్ కానీ ఇవి జరిగింది. ఇంకా కార్పొరేట్ బాక్సెస్లో, ప్లేయర్ బాక్సెస్లో అండ్ హాస్పిటాలిటీ ఏరియాస్లో కొంచెం వర్క్ పెండింగ్ ఉంది. అది ట్వంటీ ఎయిత్ కల్లా కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత total stadium next year I P L కల్లా stadium total stadium new look తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను.
సార్? రెండేళ్ల క్రితం ఈ స్టేడియంకి మేము మ్యాచ్ చూడడానికి వచ్చినప్పుడు ఈ స్టేడియం ఏంట్రా, ఇది ఎప్పుడు బాగుపడిద్దిరా అనే భావన మాలో కలిగింది. యాజ్ ఏ ప్రెసిడెంట్గా ఈ స్టేడియంలోకి మీరు అడుగు పెట్టినప్పుడు ఈ స్టేడియం చూసి మీకే భావన కలిగింది?
సేమ్ మీకే ఫీలింగ్ ఉంది అదే. నేను ఎందుకంటే ఇండియాలో ఉన్న స్టేడియంస్తో పాటు ఇంటర్నేషనల్ స్టేడియంస్ చాలా కూడా విజిట్ చేశాను. ఆ స్టేడియంస్తో ఈ స్టేడియంని పోల్చుకున్నప్పుడు నిజంగా దీనికి ఏదో ఒకటి చేసి చూపించాలి. నాకు దేవుడు ఒక మంచి అవకాశం ఇచ్చారు HCA ప్రెసిడెంట్గా. ఇది ఎవరికి పడితే వారికి వాళ్ళకి వచ్చే అదృష్టం కాదు. నన్ను దేవుడు దీనికోసమే పంపించాడు అనుకుని దీని మీద వర్క్ చేయడం స్టార్ట్ చేశాను. ఈరోజు మీరు చూస్తున్నది నా విజన్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటే. ఇంకొక వన్ ఇయర్లో నాకు త్రీ త్రీ ఇయర్స్ టర్మ్ ఉంటుంది. ఇంకొక నెక్స్ట్ ఐపీఎల్ కూడా నేను చేస్తాను. దీంట్లో seventy eighty percent work complete చేసుకొని ఇంకా పెండింగ్ వర్క్స్ నేను అనుకున్న ప్రకారంగా అవి ఇంకొక twenty thirty percent work complete చేసిన తర్వాత నెక్స్ట్ ఐపీఎల్లో ఖచ్చితంగా మెల్బోర్న్ స్టేడియంకి ధీటుగా నా స్టేడియం చేసి చూపిస్తాను.
సార్, ఈ పునరుద్ధరణ విషయంలో ఫ్రాంచైజీ నుంచి ఎస్పెషల్లీ సన్ రైజర్స్ హైదరాబాద్ నుంచి సహాయ సహకారాలు మీకు ఎలా ఉన్నాయి?
సన్ రైజర్స్, బీసీసీఐ ఇద్దరు కూడా మాకు చాలా పూర్తిగా సహకారం చేస్తున్నారు. ఈ స్టేడియం బీసీసీఐదే కాబట్టి, HCA మేమైనప్పటికీ మా మదర్ ఆర్గనైజేషన్ బీసీ కాబట్టి బీసీసీఐ ఫుల్ ఫ్లెడ్జ్ సపోర్ట్ చేస్తుంది. అంతేకాకుండా ఈసారి ఎస్ఆర్ ఎస్ఆర్హెచ్ వాళ్ళని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, మాకు స్టేడియంలో రిన రెనోవేషన్ వర్క్స్ సపోర్ట్ చేయమంటే వాళ్ళు వాష్రూమ్ రినోవేషన్స్లో కానీ, కార్పొరేట్ బాక్సెస్ రినోవేషన్లో కానీ, పెయింటింగ్ వర్క్స్లో కానీ, ఇంకా మెనీ థింగ్స్లో వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా మేము ఎస్ఆర్హెచ్ని రిక్వెస్ట్ చేసింది ఏంటంటే వాళ్ళకి కానీ మాకు కానీ ఇబ్బంది చేస్తున్న పరిస్థితి ఒకటే ఒకటి పార్కింగ్ ఏరియా. ఇక్కడ హైదరాబాద్ స్టేడియంలో ఒక సెవెన్ ఎయిట్ హండ్రెడ్కి పార్కింగ్ కెపాసిటీ ఉంది. బట్ కంపెనీలో మీరు వాంఖడే స్టేడియం చూసుకున్నా, బెంగళూరు స్టేడియం చూసుకున్నా, చెన్నై స్టేడియం చూసుకున్నా అందులో ఒక వంద కార్ల కంటే ఎక్కువ లేవు. అయినప్పటికీ కూడా మనకి ఇక్కడ పార్కింగ్ సరిపోతలేదు కాబట్టి వారిని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఒక మల్టీ లెవెల్ పార్కింగ్ ఒకటి చేసుకుందాం ఒక థౌజండ్ కార్స్ కానీ. B C C I, S R H and H C A కలిపి ముగ్గురం కలిపి ఒక థౌజండ్ మల్టీ లెవెల్ పార్కింగ్కి స్పేస్ ఇక్కడ క్రియేట్ చేయబోతున్నాం. అది నెక్స్ట్ ఐపీఎల్కి అది కంప్లీట్ అవుతుంది.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో గొడవలు ఉంది, ఏదో కొద్దిగా పెండింగ్ బిల్లు విషయం ఉందని చెప్పి బాగా వైరల్ అయిపోయింది. అది సార్ట్అవుట్ అయిందా?
అది ఎప్పుడో అయిపోయిన విషయం కదా బ్రదర్. ఎందుకంటే అది నిజం కూడా బిల్ పెండింగ్ ఇష్యూ అదే కాదు, ఎప్పుడో టూ థౌజండ్ ఫిఫ్టీన్కి సంబంధించిన పెండింగ్ కేసు ఒకటి ఉండే, అది పెండింగ్ బిల్ కాదు, పెండింగ్ కేసు.
ఓకే,
ఆ కేసులో కొంచెం అప్పుడు ఏదో అక్కడ ఉన్న ఆఫీసర్ అత్యుత్సాహం వల్ల కొంచెం ఇబ్బంది జరిగింది. విత్ ఇన్ నెక్స్ట్ డేనే నేను దాన్ని సార్ట్అవుట్ చేయడం జరిగింది. దానికైనా పేమెంట్స్ ఉంటే అది క్లియర్ చేయడం జరిగింది. అండ్ ఎండీ గారు, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ బాగా సపోర్ట్ చేశారు ఆ ఇష్యూలో, మాకు సపోర్ట్ చేసి ఆ ఇష్యూని క్లియర్ చేశారు.
ఇక్కడ మ్యాచ్లో ముఖ్యమైన పాత్ర ఈ ఫ్లడ్ లైట్స్ది. కటక్ స్టేడియంలో లాస్ట్ టైం ఒకసారి ఫ్లడ్ లైట్ ఇష్యూ వచ్చి ఇరవై నిమిషాలు మ్యాచ్ ఆగిపోయింది. సో మనకి ఈసారి అలాంటి ఇష్యూ కానీ లేదంటే అసలు ఈసారి వాడుతున్న ఫ్లడ్ లైటింగ్ విధానం కానీ ఏదో కొద్దిగా మారినట్టుంది, దీని గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
యా, అది అన్ఫార్చునేట్ అండి. కటక్ స్టేడియంలో ఒక ట్వంటీ మినిట్స్ ఫ్లడ్ లైట్ ఆగిపోయి మ్యాచ్ ఆగిపోవడం సంథింగ్ అట్లాంటి ఇష్యూ ఎక్కడ జరగొద్దనే కోరుకుంటాం. మన దగ్గర కూడా నేను పూర్తిగా మన దగ్గర త్రీ లెవెల్ బ్యాకప్ ఉంటుంది. మనకు పవర్ బ్యాకప్ ఉంటుంది, జనరేటర్ బ్యాకప్ ఉంటుంది, జనరేటర్ టూ బ్యాకప్ కూడా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటి సిచ్యువేషన్ రాదు అని నేను చెప్పను. ఇన్ కేస్ వస్తే మాత్రం విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో రీ రీస్టోర్ చేసే కెపాసిటీ మా దగ్గర ఉంది. Electricians every time four five members మా దగ్గర ఉండేవాళ్ళు. ఈసారి ఇంకొక టెన్ మెంబర్స్ని యాడ్ చేసి ఫిఫ్టీన్ మెంబర్స్ని టైం టు టైం ఏదైనా ప్రాబ్లం వస్తే రెక్టిఫై చేయడానికి ప్లంబర్స్ని కానీ, ఎలక్ట్రీషియన్స్ కానీ, హౌస్ కీపింగ్ టీమ్ కానీ అన్ని డబల్ the strength పెట్టాం. ప్రాబ్లం రాదు అని నేను చెప్పను, దేవుడు సపోర్ట్ చేస్తే అది రావద్దనే కోరుకుంటాం. వస్తే మాత్రం విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో రీచ్ రీస్టోర్ చేసే కెపాసిటీ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ఉంది. ఇప్పుడు
ఐపీఎల్ అంటేనే హైదరాబాద్ పిచ్ మీద భారీ స్కోర్లు నమోదవుతాయనే ఇది ఉంది. సో ఈసారి ఫ్యాన్స్ ఎంత స్కోర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అసలు పిచ్ ఎలా రెడీ చేస్తున్నారు?
ముందు నుంచి కూడా Hyderabad Cricket Association సంబంధించిన ఉప్పల్ స్టేడియంలో మంచి భారీ స్కోర్స్ వస్తూ ఉంటాయి. ఇది బ్యాటింగ్ పిచ్ అని అందరికీ తెలుసు. Last time two ninety seven అయింది, ఈసారి త్రీ హండ్రెడ్ దాటుతుంది అని అనుకుంటున్నాను.
ఓకే సార్, ఇంకొకటి ఎస్ఆర్హెచ్ అనగానే మన తెలుగు టీము మనోళ్ళని, కానీ టీంలో మన తెలుగు వాళ్ళ ప్రాతినిధ్యం తక్కువగా ఉంటుంది.
ఇది ఖచ్చితంగా బ్యాటింగ్ పిచ్.
దీనిపైన మీ అభిప్రాయం?
ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ వాళ్ళని మేము కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒకరో ఇద్దరు తెలుగు ప్లేయర్స్ ప్లేయర్స్ మా పిల్లలు Hyderabad Cricket Association పిల్లలు ఉంటే మాకు కూడా క్రేజ్ వస్తుంది, హైదరాబాద్ ఇంకా క్రేజ్గా మీకు సపోర్ట్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుందని మేము ప్రయత్నం చేసాం. బట్ అది ఫ్రాంచైజీ, సెలెక్టర్స్ అండ్ కోచెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈసారి జరగలేదు, బట్ నాకు నమ్మకం ఉంది వచ్చే సంవత్సరం ఖచ్చితంగా మినిమం ముగ్గురు నలుగురు ప్లేయర్స్ మనకి ఐపీఎల్లో ఉంటారని కోరుకుంటున్నాను.
సార్, ఇక్కడ అబ్బాయిల గురించే కదా అమ్మాయిల గురించి కూడా మనం డిస్కస్ చేసుకోవాలి. అంటే జెంట్స్ ఆడే క్రికెట్కి ఉన్నంత ప్రాధాన్యత గర్ల్స్ ఆడే క్రికెట్కి ఉండట్లేదు. మన ఉమెన్స్ దాంట్లో కూడా మనం చూసుకున్నాం. యాజ్ ఏ HCA ప్రెసిడెంట్గా ఇక్కడ నుంచి మన లేడీస్ బీసీసీఐకి కానీ లేదంటే ఐపీఎల్లో కానీ ఆడడానికి మీ పాత్ర, మీరు ఎంతవరకు కృషి చేస్తున్నారు?
నేను వచ్చిన తర్వాతనే త్రిష వరల్డ్ కప్ గెలిచింది. వరల్డ్ కప్ గెలవడానికి మెయిన్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది.
ఓకే,
లాస్ట్ మ్యాచ్లో ఆ సెంచరీ కొట్టి మ్యాచ్ని గెలిపించింది. ప్లస్ అట్లా చాలామంది పిల్లలు మన దగ్గర ఉన్నారు. అంతకంటే ఎక్కువ కూడా మనకు మిథాలీ రాజ్ లాంటి గ్రేట్ లెగసీ ఉంది. అండ్ స్రవంతి నాయుడు లాంటి, డైనా డైనా డోయల్ లాంటి వాళ్ళు చాలామంది మన దగ్గర ఉమెన్స్ ఉన్నారు. అంతేకాకుండా మేము ఉమెన్స్కి మెన్స్ క్రికెట్ అకాడమీ ఎలా ఉందో ఉమెన్స్ క్రికెట్ అకాడమీ కూడా అలా చేస్తున్నాం. మెన్స్ క్రికెట్ అకాడమీ మాకు జిమ్ఖానాలో ఉంది, ఇక్కడ ఉమెన్స్ అకాడమీ ఇక్కడ ఉంది. అయితే బడ్డింగ్ స్టార్ అంటే టాలెంట్ హంట్ కోసం మేము సమ్మర్ క్యాంప్ చేయడం జరిగింది లాస్ట్ ఇయర్. ఆ సమ్మర్ క్యాంప్లో twenty to thirty percent girls వచ్చారు. కొత్త గర్ల్స్ వాళ్ళు హెచ్సిఏలో రిజిస్టర్ అయ్యారు. ఈసారి మా target minimum forty percent girls, అంటే వంద మంది ప్లేయర్స్ మా దగ్గర రిజిస్టర్ అయితే అలా నలభై మంది అన్న గర్ల్స్ ఉండాలన్నది మా టార్గెట్. దాని మీద ప్రయత్నం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మా క్లబ్ సెక్రటరీలకు కానీ మా డిస్ట్రిక్ట్ సెక్రటరీలకు కానీ మేము ఖచ్చితంగా చెప్పాం, గర్ల్స్ పర్సంటేజ్ పెంచమని చెప్తున్నాం.
తెలంగాణలో వంద ఎకరాల్లో పెద్ద స్టేడియం కడతా అని మీరు మాట ఇచ్చున్నారు. ఆ ప్రపోజల్ ఎంతవరకు వచ్చింది?
Thanks to C M Revanth Reddy గారు. మేము అడగగానే మీరు అసెంబ్లీలో హండ్రెడ్ ఎకర్స్ ల్యాండ్ అలాట్ చేస్తున్నామని చెప్పినారు. దానికి సంబంధించిన పేపర్ వర్క్ అంతా కూడా జరుగుతూ ఉంది. నేను రీసెంట్గా జయేష్ రంజన్ సార్ని కూడా కలవడం జరిగింది, స్పోర్ట్స్ సెక్రటరీ గారిని. వారు కూడా పేపర్ వర్క్ అంతా, అంటే నిన్న మొన్న మనం పేపర్లో కూడా చూస్తున్నాం, న్యూ సిటీకి సంబంధించిన ప్రాసెస్ అంతగా ఫాస్ట్గా జరుగుతుంది. ఈరోజు పేపర్లో కూడా చూశాను నేను. ఒకసారి వాళ్ళ పేపర్ అంతా మన ల్యాండ్ అలాట్మెంటు, ల్యాండ్ ప్రొక్యూర్మెంటు అంత జరిగిన తర్వాత అలాట్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ రిలయన్స్ వాళ్ళకి, గోల్ఫ్ క్లబ్ వాళ్ళకి, హెచ్సిఏకి, మాకు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి హండ్రెడ్ కాదండి వన్ ఫిఫ్టీ ఎకర్స్ ఇవ్వబోతున్నారు. అది ఆల్మోస్ట్ ప్రాసెస్ బిగిన్ అయింది. నాకు తెలిసి ఇంకొక వన్ టూ మంత్స్లో అలాట్మెంట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత అంటే నా ప్రెసిడెంట్షిప్ ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంది. ఈ నేను వెళ్ళే లోపల ఖచ్చితంగా భూమి పూజ చేసిపోతానని చెప్తున్నాను నేను.
మీరు ప్రెసిడెంట్గా ఛార్జ్ తీసుకోవడానికంటే ముందు నేను స్టార్టింగ్లో చెప్పినట్టు HCA అంటే అంతర్గత కొమ్ములాటలు, విభేదాలు, ఇలాంటి వరస్ట్ సిచ్యువేషన్లో HCA ప్రెసిడెంట్గా మీరు ఛార్జ్ తీసుకున్నారు. ఈరోజు పాలకవర్గం కూడా మొత్తం పాజిటివిటీ టాక్తో వెళ్తుంది. మీ టీమ్మేట్స్ మీకు ఎలా సహకరిస్తున్నారు? అసలు HCA నుంచి ప్రజెంట్ మీతో ఎలా ఫాలో అవుతుంది?
HCA President అయిన నాకు ఈగోస్ లేవండి, ఎవరితో నాకు గొడవలు లేవు, పాత పంచాయతీలు గట్టి పంచాయతీలు లేవు. కాబట్టి అందరిని కలుపుకొని పోతున్నా. దాంట్లో భాగంగానే నేను ఫస్ట్ గెలిచిన with in four five three మంత్స్లోనే నేను ఫస్ట్ ఒక యాన్యువల్ జనరల్ బాడీ చేసినాను. ఇది ట్వంటీ ఇయర్స్ నుంచి ఎప్పుడు యాన్యువల్ జనరల్ బాడీ జరగలేదు, అంత బాగా జరిగిందని మా క్లబ్ సెక్రటరీలు, మా ఫస్ట్ ఇంతకుముందు ఉన్న ప్రెసిడెంట్ సెక్రటరీలో చెప్పడం జరిగింది. నేను అందరినీ కలుపుకొని పోతున్నాను చెప్పడానికి నిదర్శనం అది. అంతేకాకుండా మా అపెక్స్ మీటింగ్ కానీ మా టీం కానీ మీరు చూస్తే ఇంతకుముందు ఏ అపెక్స్ మెంబర్ అందరికి సంబంధించిన ఫొటోస్ ఒకటి కూడా ప్రెస్కి రాలేదు. ఇప్పుడు మీరు చూస్తే చాలాసార్లు ఎన్నిసార్లు ప్రెస్ మీట్ అయినా మేము ఆరుగురం కలిసి ప్రెస్ మీట్ ఇస్తున్నాం. సో మేమందరం కలిసి పనిచేస్తున్నాం. దీంట్లో ఈ డెవలప్మెంట్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కానీ మా ఎపెక్స్ మెంబర్ ఆరుగురిది కానీ మా ఏజిఎంలో ఉన్న క్లబ్ సెక్రటరీ అందరి బాధ్యత ఉంది, అందరం కలిసి పనిచేస్తున్నాం.
సార్, ఐపీఎల్ మాత్రమే కాకుండా ఎక్కువ మంది హైదరాబాద్లో బీసీసీఐ మ్యాచ్లు జరగాలి, ఎక్కువ ఇంటర్నేషనల్ మ్యాచ్లు జరగాలని కోరుకుంటారు. ఈ ఇయర్లో ఎక్కువ ఇంటర్నేషనల్ మ్యాచ్లు చూసే అవకాశం ఏమైనా ఉందా ఈ పిచ్ మీద?
మనకున్న బీసీసీఐ నుంచి ప్రామిస్ ప్రకారంగా మనకు twenty twenty third December third రోజు ఒక మ్యాచ్ మనకి because of the election counting ఒక మ్యాచ్ మిస్ అయినాం. ఆ మ్యాచ్ని మనకి ఈసారి మళ్ళీ ఇస్తున్నారు. నాకు ఒక టెస్ట్ మ్యాచ్, ఒక వన్డే మ్యాచ్ కూడా ఇస్తారని నేను అనుకుంటున్నా. మూడు మ్యాచ్ల కంటే ఎక్కువ ఒక ఇయర్లో రావడం పాసిబుల్ లేదు. మూడు మ్యాచ్లు వస్తే అది గ్రేట్. లాస్ట్ ఇయర్ మనకు మూడు మ్యాచ్లు వచ్చాయి, ఈసారి కూడా ఒక మూడు మ్యాచ్లు వస్తాయి అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంతకుముందు ఇండియాలో స్టేడియంస్ చాలా తక్కువ ఉండేవి. ఇప్పుడు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ప్రతి రాష్ట్రంలో ఒక మంచి ఇంటర్నేషనల్ స్టేడియం వచ్చింది. వైజాగ్ స్టేడియం చాలా బాగుంది, లక్నో స్టేడియం కొత్తగా వచ్చింది, అండ్ అహ్మదాబాద్లో స్టేడియం వచ్చింది. అట్లా చాలా స్టేడియం వచ్చినాయి. అయితే ఈ బీసీసీఐకి అందరూ సమానమే, ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క మ్యాచ్ ఇవ్వాలి కాబట్టి మ్యాచ్లు మూడు మ్యాచ్లు ఉంటాయని అనుకుంటున్నాను.
సార్, మన టీమిండియా ప్లేయర్స్ హైదరాబాద్ ఫుడ్ని బాగా ఇష్టపడతారని చెప్పి మంచి నానుడు ఉంది. దాంతోపాటుగా ధోని గారితో కానీ జైషా గారితో కానీ మీరు రోడ్ సైడ్ ఫుడ్ తిన్నారని బాగా ఇది ఉంది. అసలు ఆ విశేషాలంటే కొద్దిగా మాతో షేర్ చేసుకుంటారా?
అంటే హైదరాబాద్ నేను ఎప్పుడు ఏ ప్లేయర్ని కలిసినా, ఎక్స్ ప్లేయర్స్ కలిసినా వాళ్ళు హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంని ఎంత అయితే లవ్ చేస్తారో హైదరాబాద్ రావడానికి అంతే ఇష్టపడతారు. ఎందుకంటే because of food. ప్రపంచం అంతా తెలుసు హైదరాబాద్ ఫుడ్కి అంత క్రేజీ ఉంటుందని. మేము కూడా జనరల్గా నేను ఇంతకుముందు ఇంటర్వ్యూస్లో కూడా చెప్పినప్పుడు ప్రతిసారి చెప్పినప్పుడు Hyderabad people loves biryani, chai, cricket అని. సో అట్లనే హైదరాబాద్కి ఎవరు వచ్చినా ఫస్ట్ బిర్యానీ తింటారు, ఫస్ట్ ఇమీడియట్గా తినేది బిర్యానీ. అట్లా హైదరాబాద్ని ఉన్న ఎన్ని రెస్టారెంట్లు ఉన్నో ఎక్కడెక్కడ ఏ ఫుడ్ బాగా దొరుకుతుందో హైదరాబాద్కి వచ్చే ప్రతి ఒక్క ప్లేయర్కి బాగా తెలుసు. దీంట్లో భాగంగానే లాస్ట్ టైం జైషా గారు కూడా హైదరాబాద్కి వచ్చినప్పుడు నమన్ అవార్డ్స్ అవుతున్నప్పుడు వారు కూడా జగన్ నాకు రోడ్ సైడ్ దోశ తినాలని ఉందని చెప్తే నాకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ ఒక రెస్టారెంట్కి తీసుకెళ్ళి అక్కడ దోశలు సార్ తింటా అంటే తినిపించడం జరిగింది. సార్ కూడా ఆ లొకేషన్ కానీ ఆ దోశ టేస్ట్ కానీ బాగా నచ్చింది. వాళ్ళకు మూడు నాలుగు రకాల దోశలు ఇస్తే మూడు నాలుగు రకాల దోశలు తిని ఎంజాయ్ చేసిండ్రు. సార్తో పాటు ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ ఉండే, సార్కి సంబంధించిన గన్మెన్స్ కానీ, ఇంకా సార్తో ఉండే క్లోజ్ టీమ్స్ ఫ్రెండ్స్ కానీ, ఇంకా బీసీసీఐ కొంతమంది అఫీషియల్స్ కానీ, వేరే స్టేట్ అఫీషియల్స్ కానీ, ఒకరిద్దరు ప్లేయర్స్ కూడా ఉండే, వాళ్ళందరూ కూడా మంచి ఫుడ్ ఎంజాయ్ చేసారు.
రేపు మన హైదరాబాద్ టీం కోసం మీరు ఎలాంటి ఫుడ్ అరేంజ్ చేయబోతున్నారు మరి?
ఎస్, నేను ఇంతకుముందే మా ఫుడ్ వెండర్తో కూడా మాట్లాడినాం. ఫుడ్ మేము ఐటీసీ కాకతీయ వాళ్ళకి ఇచ్చాం.
ఓకే
ఎవ్రీ డే మెనూలో ఒక కొత్త ఐటమ్ హైదరాబాద్ ఫ్లేవర్ ఐటమ్ ఉండాలి. రెగ్యులర్గా ప్లేయర్స్ వాళ్ళ చాయిస్ ఇస్తారు. అది కాకుండా ఒక ఐటమ్ మాత్రం హైదరాబాద్ ఫ్లేవర్ ఉన్న ఐటమ్ ఉండాలి. బిర్యానీ ఎట్లయినా ఇస్తారు. బిర్యానీ కాకుండా మనకు కుర్బానీ కా మీఠా ఉంటుంది, డబల్ కా మీఠా ఉంటుంది, తాయి షుక్రా తక్కువ తుకుడా ఉంటుంది, ఇంకా మెనీ స్వీట్లో కానీ ఫుడ్లో కానీ చాలా ఉంటాయి. బగానిక బైగన్ ఉంటుంది, బగారా బైగన్ ఉంటుంది. ఇట్లాంటి సలాడ్స్ అన్నీ కూడా యాడ్ చేసి హైదరాబాద్ ఫ్లేవర్ ఎవ్రీడే వాళ్ళకు ఉండాలని చెప్పాను నేను.
సార్, హ్యాండ్బాల్ ప్రెసిడెంట్ నుంచి ఇప్పుడు HCA President, ఈ జర్నీ ఎలా చూస్తారు?
ఇది చాలా తక్కువ మందికి దొరికే అదృష్టం అండి. దేవుడు నన్ను బ్లెస్ చేసి హెచ్‌సీఏకి సర్వ్ చేయమని నన్ను ఇక్కడికి పంపించాడని అనుకుంటాను. ఎందుకంటే హ్యాండ్బాల్ ఇండియా ప్రెసిడెంట్ తెలుగు రాష్ట్రాల నుంచి ముందు నేను ఒక్కనే అయినాను. ఇంతవరకు ఒక స్టేట్ బాడీ, కంట్రీ బాడీకి, ఒక అసోసియేషన్కి, ఒలింపిక్ అసోసియేషన్ ఉన్న బాడీకి ప్రెసిడెంట్ ఎవరు తెలుగు స్టేట్స్ నుంచి లేరు. నేనే ఫస్ట్ టైం అయినా. ఆ తర్వాత HCA కూడా రావడం రావడమే డైరెక్ట్గా వచ్చిన వచ్చిన ట్వంటీ థర్టీ డేస్లోనే ఓటు తీసుకోవడం, ప్రెసిడెంట్ రావడం జరిగింది. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇంతకుముందు అపెక్స్ బాడీలో కానీ ఎక్కడ కూడా లేకుండా డైరెక్ట్ ప్రెసిడెంట్ రావడం నాకే దొరికింది అదృష్టం అది. సో అందుకనే నేను కష్టపడ్డాను. గత పది సంవత్సరాల నుంచి స్పోర్ట్ అసోసియేషన్కి ఎంత వర్క్ చేశానో జర్నలిస్ట్ మిత్రులకి స్పోర్ట్ అసోసియేషన్ చాలామందికి తెలుసు. దాంట్లో భాగంగానే, ఎందుకంటే ఎవరో ఒకరు సడన్గా వచ్చి సీట్లో కూర్చోలేరు, చాలా సర్వీస్ ఉన్నారు. కాకపోతే నేను హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి డైరెక్ట్గా నేను కనిపించలేదు తప్ప టీపీఎల్లో ఉన్నప్పుడు ఉన్నాను. టీపీఎల్ ఒక టీం ఉండేది నాకు. అంతేకాకుండా ముంబై క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన వాళ్ళు లీగ్ చేస్తే అందులో ఒక టీం ఉంది. క్రికెట్ సర్వ్ చేస్తున్నాను, వేరే స్పోర్ట్స్లో పనిచేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ అవకాశం నాకు దొరికింది.
టీపీఎల్ ప్రస్తావన తెచ్చారు కాబట్టి చెప్తున్నాను, ఈసారి టీపీఎల్ మ్యాచెస్ ఇక్కడ వాటి సంగతి ఏమైనా చెప్తారు?
యా, తెలంగాణ ప్రీమియర్ లీగ్ మేము స్టార్ట్ చేయాలని చాలా సీరియస్గా ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే మన దగ్గర మీరు ఇంతకుముందు అన్నట్టు ఐపీఎల్కి చాలా తక్కువ మంది పిక్కారు. ఒక ఇద్దరు సిరాజ్ అండ్ తిలక్ వర్మ వాళ్ళు ఇండియాకి పిక్కారు, ఈవెన్ టీపీఎల్ కూడా, సారీ ఐపీఎల్ కూడా వాళ్ళే పిక్కారు. చాలా స్టేట్స్లో నేను అబ్జర్వ్ చేసి మన పిల్లలు ఎందుకు పిక్ అవ్వట్లేదు, మన ప్లేయర్స్ ఎందుకు పిక్ అవ్వట్లేదు, వేరే వాళ్ళు ఎందుకు పిక్ అవుతున్నారు అని చూస్తే వాళ్ళందరూ కూడా వాళ్ళ స్టేట్ లీగ్స్లో ఆడినారు. స్టేట్ లీగ్లో వాళ్ళకి చాలా ఎక్కువ ఆడే అవకాశం ఉంటుంది. స్టేట్ లీగ్స్లోని వాళ్ళని ఏమంటారంటే మన వాళ్ళ కోచ్లు కానీ వాళ్ళ మన సెలెక్టర్స్ కానీ స్టేట్ లీగ్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసి ఐపీఎల్లో ఛాన్స్ ఇచ్చారు. అట్లాగే మనకు ఒకటి ప్రీమియర్ లీగ్ ఉండాలనే ఉద్దేశంలో మనం జైషా గారిని అండ్ బీసీసీఐ అని అడగడం జరిగింది. బీసీసీఐ కూడా మనకు పర్మిషన్ ఇచ్చింది. ఆఫ్టర్ ఐపీఎల్ ఇమీడియట్గా బీసీ మనం టీపీఎల్ చేయాలని అనుకుంటున్నాం. దానికి సంబంధించిన టెండర్ ప్రాసెస్ ప్రాసెస్ జరుగుతుంది. ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో నేను టోటల్గా ఇంకా డీటెయిల్స్ మీతో పంచుకుంటాను.
నిన్న మనం ఛాంపియన్షిప్ కొట్టేశాము. ఇక్కడ మన మేనేజర్గా దేవరాజ్ గారు ఉన్నారు, ఎలా చూస్తారు?
దేవన్న కంగ్రాచులేషన్, హైదరాబాద్ ఇజ్జత్ నిలబెట్టినావు. మాన్సింగ్ గారు ఉన్నప్పుడు ఎప్పుడైతే మనం కప్పు తీసుకొని వచ్చాం, మళ్ళీ Hyderabad Cricket Association ఇజ్జత్ నిలబెట్టి Hyderabad Cricket Association secretary Devaraj గారి ఆధ్వర్యంలో కప్పు ఇండియాకి తీసుకొని వచ్చాం. ఇంతకంటే మనకు అదృష్టం ఇంకొకటి ఉండదు, ఇంతకంటే గర్వకారణం మనకు ఉండదు. ఇది మీ ఒక్కరికి కాదు, తెలంగాణ ప్రజలందరికీ కూడా గర్వకారణం అని తెలియజేస్తున్నాను.
నిన్న కప్పు గెలవంగానే మొత్తం దేశవ్యాప్తంగా కంటే హైదరాబాద్లోనే ఎక్కువ సంబరాలు జరిగింది. మన వాళ్ళందరూ రోడ్డు పైకి వచ్చి క్రికెట్పై మన వాళ్ళకు ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. హైదరాబాద్ క్రికెట్ అంటేనే ఒక రేంజ్లో మోతమాగిపోయింది. అసలు హైదరాబాద్ ప్రజలకు క్రికెట్ పైన ఇంత అభిమానాన్ని మీ ద్వారా ఇంకా ఎక్కువ అవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎస్పెషల్లీ లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఈసారి ఐపీఎల్ లవర్స్కి హైదరాబాద్ గ్రౌండ్ ఏమి ఇవ్వబోతుంది?
ఎస్, హైదరాబాద్ ఈసారి మంచి వ్యూవర్స్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతుంది. నేను ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క మ్యాచ్ అయినా మీరు వచ్చి స్టేడియంలో చూడండి. దానికి సంబంధించిన టికెట్ల ఏర్పాటు ఆల్రెడీ స్టార్ట్ అయింది. టికెట్ సేల్ ఆల్రెడీ లైవ్లో ఉంది. అయితే అందరికీ కూడా ప్రతి మ్యాచ్ వచ్చి స్టేడియంలో చూడాలని ఒక కోరిక ఉంటుంది. దయచేసి మీరు అందరూ అన్ని మ్యాచ్లు స్టేడియంలో చూడాలని అనుకోవద్దు. కొన్ని మ్యాచ్లు టీవీలో చూడండి, ఒకటి రెండు మ్యాచ్లు స్టేడియంలో చూడండి. ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నానంటే చాలామంది ప్రేక్షకులు స్టేడియంలో వచ్చి మ్యాచ్ చూడాలనుకుంటారు. ఒక్కరే తొమ్మిది మ్యాచ్లు చూడడం కంటే ఒకరు రెండు మ్యాచ్లు చూసి మిగతా వాళ్ళకి అవకాశం ఇస్తే చాలామంది ప్లే ప్రేక్షకులు స్టేడియంకి వచ్చి మ్యాచ్ చూసే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ యొక్క చిన్న విన్నపాన్ని మన్నించి అందరూ కూడా వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
సార్, ఇక్కడ చిన్న చాలా కీలకమైన విషయం, లాస్ట్ టైం టికెట్ల విషయంలో కానీ, తొక్కిసలాట జరిగిన విషయంలో కానీ, భద్రతా కారణాల విషయం కానీ, వీటన్నిటి మీద మీరు వ్యూవర్స్కి కొన్ని సజెషన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. టికెట్ల విషయంలో కానీ, భద్రత విషయంలో కానీ మీరు వ్యూవర్స్కి ఇక్కడ స్టేడియంకి వచ్చే వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు?
దయచేసి మీరందరూ కూడా ఆన్లైన్లో టికెట్ ఎప్పుడు వస్తుందో ఆన్లైన్లో రెగ్యులర్ చేసుకోండి. మా సోషల్ మీడియాలో కానీ, మా వెబ్సైట్లో కానీ, ఎస్ఆర్హెచ్ వెబ్సైట్లో కానీ, ఎస్ఆర్హెచ్ సోషల్ మీడియాలో డీటెయిల్స్ ఇస్తున్నాం. బూటకపు మాటలు నమ్మొద్దు, దొంగ టికెట్లు ఎక్కడ కొనొద్దు. ఎవరైనా బ్లాక్లో టికెట్లు అమ్మాలని తెలిస్తే వాళ్ళు ఇమీడియట్గా పోలీస్ చెప్పండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఫేక్ టికెట్స్ ఇస్తున్నారు. ఇదంతా ఆన్లైన్ టికెటింగ్ కాబట్టి టికెట్ కొన్న రిసిప్ట్ని చూపిస్తూ వాళ్ళకి మల్టిపుల్ దాన్ని చేసి పంపిస్తున్నారు. అట్లాంటి మీకు ఎవరైనా ఎస్ఆర్హెచ్ ఒరిజినల్ తప్ప బయట ఎక్కడైనా టికెట్ కొనుక్కుంటే అమ్మినవాడు ఎంత బాధ్యుడు, కొన్నవాడు కూడా అంతే బాధ్యుడు. దయచేసి అట్లాంటి తప్పులు చేయకండి. మీ దృష్టికి ఏదైనా వస్తే పోలీస్ చెప్పండి. వన్ థింగ్, ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్ కాకుండా మనకు మెట్రో అవైలబుల్ ఉంది. మెట్రోకి పక్కన ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వస్తే స్టేడియంకి రావచ్చు. కాబట్టి వీలైనంత వరకు మెట్రోను ఉపయోగించుకోండి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉపయోగించుకోండి. ఇక్కడ పార్కింగ్ స్పేస్ తక్కువగా ఉంది కాబట్టి మీరందరూ సహకరించి పార్కింగ్ పెట్టి లోపల నుంచి బయటికి వెళ్ళకంటే మెట్రోకి వెళ్ళడం చాలా ఈజీ. మీరు దయచేసి మెట్రో రావడానికి ప్రయత్నం చేయండి.
Thank you sir, all the best sir.
Thank you అండి.
All the best sir.
Thank you అండి. Thank you.
Audience చూస్తున్నారు కదా, సో దొంగ టికెట్లు నమ్మి మోసపోవద్దని, దాంతోపాటుగా స్టేడియంకి వచ్చి మ్యాచ్ చూసే విషయంలో జాగ్రత్తగా ఉండాలని, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మాత్రమే వాడుకోవాలని HCA HCA president Jaganmohan Rao గారు చెప్తున్నారు. సో ఈసారి ఈ పిచ్ పైన మాత్రం హై స్కోర్తో పాటు క్రికెట్ లవర్స్ని బాగా ఎంజాయ్ చేస్తుందని ఆయనకి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. Thank you for watching. Camera person రాజేంద్రతో లింగారెడ్డి, Uppal stadium.